కేసీఆర్ మోసం చేయడం జరిగింది తెలంగాణ విద్యార్థులను, యువతను. ఒక టీచర్ ఉద్యోగం భర్తీ చేయకుండా, ఒక ప్రొఫెసర్ ఉద్యోగం భర్తీ చేయకుండా, ఒక లెక్చరర్ ఉద్యోగం భర్తీ చేయకుండా పది సంవత్సరాలు కేసీఆర్ కాలయాపన చేస్తే, అదే బాటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ Revantrhreddy ప్రయాణం చేస్తున్నారు తప్ప ఈ రెండు పార్టీలకు తేడా లేదు. గతంలో కేసీఆర్ పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా మోసం చేస్తే, మరి ఎనిమిది నెలలుగా Revantrhreddy కాంగ్రెస్ పార్టీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. పేద ప్రజల ఇళ్ల నిర్మాణంలో డబుల్ బెడ్రూమ్ పేరుతో కేసీఆర్ మోసం చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఇండ్ల విషయంలో కూడా ఈరోజు న్యాయం చేయడం లేదు, ఆ ప్రయత్నం కూడా చేయడం లేదు. తెలంగాణలో ఎవరికి ఇండ్లు ఇస్తారు, ఎప్పుడు నిర్మిస్తారు, ఎప్పుడు పూర్తి చేస్తారు, ఏ ఒక్క విషయంలో కూడా ఈ ముఖ్యమంత్రికి కానీ ఈ యొక్క ప్రభుత్వానికి కానీ క్లారిటీ లేదు. దిశ దశ లేని విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇచ్చినటువంటి హామీలు ఎప్పుడు అమలు చేస్తారో వాళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు. ఏ రకంగా ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారో వీళ్ళకు తెలియదు. ఒకటి మాత్రం మూడు అంచెల ప్రోగ్రాం ఒకటి చేస్తూ ఉన్నారు. ఒకటి అప్పులు చేయడము, రెండోది భూములు అమ్మడము, మూడోది మద్యాన్ని బానిస మద్యాన్ని అమ్మడము. ఈ మూడు లక్ష్యాలుగా ఈ ప్రభుత్వము రెవెన్యూ పెంచుకొని తెలంగాణకు దగా చేయాలనుకుంటుందే తప్ప తెలంగాణ రాష్ట్రానికి మేలు చేసేటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు, రెండు పార్టీలు పచ్చి మతోన్మాద పార్టీ అయినటువంటి మజ్లిస్ పార్టీ, మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ ఏదైతే ఎంఐఎం పార్టీ ఉందో, ఈ రెండు పార్టీలు కూడా మరి ఒకే విధంగా పార్టీ పట్ల వ్యవహరిస్తున్నారు. మజ్లిస్ పార్టీ కనిపించగానే వంగి వంగి సలాములు కొట్టేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని మనం చేస్తాను. బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏ రకంగానైతే మజ్లిస్ పార్టీతో కుమ్ముక్కై రాష్ట్ర రాజకీయాలు చేసిందో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పద్ధతిన వ్యవహారం చేస్తున్న విషయాన్ని నేను మనవి చేస్తా ఉన్నాను. మతపరమైన రిజర్వేషన్ల విషయంలో, కుహాన లౌకికవాద విషయంలో, బుజ్జగింపు రాజకీయాల విషయంలో ఈ రెండు పార్టీలకు తేడా లేదు. ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీ యొక్క కనుసైగల్లో పరిపాలించేటువంటి పార్టీలు, ఆ రకంగానే ముందుకెళ్ళేటువంటి పార్టీలు తెలంగాణ సమాజం కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. రామ మందిర్ విషయంలో కానీ, తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఉద్యమ సమయంలో మరి ఏ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించిందో మనకు తెలుసు. ఏ పార్టీ అయితే తెలంగాణను వ్యతిరేకించిందో అలాంటి మజ్లిస్ పార్టీ కొమ్ము కాస్తున్నటువంటి పార్టీలు, వెనికేసుకొస్తున్నటువంటి పార్టీలు, వాళ్ళతో కలిసి ఊరేగుతున్నటువంటి పార్టీలు గతంలో బీఆర్ఎస్ పార్టీ అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా ఈరోజు అన్ని రకాలుగా